శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవై మూడవ అధ్యాయము. ఈ బ్రాహ్మణుల మాటలు వినిన రాముడు, మీరు ఏమీ దిగులు చెందనవసరం లేదు. ఈ క్షణం నుండి మీకు భయం నుండి విముక్తి కలిగిస్తున్నాను. మీ భయంకి కారణం చెప్పండి అని అన్నాడు. అప్పుడు ఆ మునులు రామునితో ఇలా అన్నారు. రామా, పూర్వం కృతయుగంలో మధువు అనే దైత్యుడు ఉండేవాడు. ఆ మధువు బ్రాహ్మణులను పూజించేవాడు, ధర్మాత్ముడు, దేవతలకు ప్రీతిపాత్రుడు, మంచి పరాక్రమవంతుడు. అతని గుణగణములకు మెచ్చి రుద్రుడు అతనికి ఒక వరం కూడా ఇచ్చాడు. రుద్రుడు అతనికి ఒక దివ్యమైన ప్రతిభావంతమైన శూలమును ఇచ్చాడు. నీ సత్యనిష్టను ధర్మనిరతిని చూసి నీకు ఈ శూలమును బహుకరిస్తున్నాను. నీవు ఎప్పటిదాకా దేవతలను బ్రాహ్మణులను ద్వేషించవో అప్పటిదాకా ఈ శూలము నీ దగ్గర ఉంటుంది. నీలో దేవ బ్రాహ్మణ ద్వేషము మొదలైన నాడు ఈ శూలము నీ దగ్గర నుండి మాయమై నా దగ్గరకు చేరుతుంది. నీవు ధర్మంగా న్యాయంగా ఉన్నంతకాలము నిన్ను ఎవరైనా అన్యాయంగా అక్రమంగా దుర్మార్గంగా ఎదిరిస్తే ఈ శూలము వాడిని భస్మం చేస్తుంది అని శూలాన్ని రుద్రుడు మధువుకు ఇచ్చాడు. అప్పుడు మధువు రుద్రునికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ దేవదేవా, ఈ శూలము నాకే కాదు మా తరతరాలకు మా వంశంలోనే ఉండేటట్టు వరం ప్రసాదించు అని అడిగాడు. అది సంభవం కాదు, కానీ నీవు అడిగావు కాబట్టి నీ తరువాత నీ కుమారునికి మాత్రమే చెందుతుంది. ఈ శూలము నీ కుమారుని చేతిలో ఉన్నంతకాలము అతనిని కూడా ఎవరూ ఎదిరించలేరు, చంపలేరు అని వరం ఇచ్చాడు రుద్రుడు. ఈ ప్రకారంగా రుద్రుని వలన అత్యంత మహిమగల శూలమును పొందిన మధువు ఒక దివ్యమైన భవనమును నిర్మించుకున్నాడు. ఆ మధువు భార్య పేరు కుంభీనసి. మధువుకు కుంభీనసికి లవణుడు అనే కుమారుడు జన్మించాడు. వాడు మధువు మాదిరి ధర్మాత్ముడు కాదు, పరమ దుర్మార్గుడు. బాల్యము నుండి అతడు బ్రాహ్మణులను బాధించేవాడు, అందరినీ హింసించేవాడు. కుమారుని దుర్మార్గాలకు మధువుకి కోపం వచ్చింది. కానీ పుత్ర వ్యామోహంతో ఏమీ అనేవాడు కాదు. రుద్రుడు తనకిచ్చిన శూలమును తన కుమారుడు లవణుడికి ఇచ్చి దాని మహిమలను కుమారుడికి చెప్పి మధువు వరుణలోకమునకు వెళ్ళిపోయాడు. లవణుడు అసలే దుర్మార్గుడు, దానికి తోడు అజేయమైన శూలము అతని చేతిలో ఉంది. అతని దుర్మార్గాలకు పట్టపగ్గాలు లేకుండా పోయాయి. అతడు ఋషులను, మునులను, బ్రాహ్మణులను బాధించసాగాడు. ఓ రామా, మీరు మమ్ములను ఆ లవణుడు నుండి రక్షించాలి. నీ దగ్గరకు రాకముందు మేము చాలామంది రాజుల దగ్గరకు పోయి రక్షణ కల్పించమని అడిగాము. కానీ ఏ రాజు లవణుడికి భయపడి మమ్మల్ని రక్షించడానికి ముందుకు రాలేదు. నీవు రావణుడు అనే రాక్షసుణ్ణి సంహరించినట్టు విని మీ దగ్గరకు వచ్చాము. నీవే ఈ కార్యమును నెరవేర్చుటకు సమర్థుడు అన్న నమ్మకంతో వచ్చాము. ఈ భూలోకంలో మమ్ములను రక్షించేవాడు నీవు తప్ప మరొకడు లేడు. తరువాత నీ ఇష్టం అని చెప్పి మౌనం వహించారు ఆ మునులు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవై మూడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.